నేను ఫోటో కొట్టినా, నేను వీడియో ఇస్తున్నా.
ఓకే, కొట్టినా కొడుతున్నా.
ఫోటో కొట్టా.
Okay, thank you sir.
Kishan Reddy అన్నని సీనియర్ జర్నలిస్ట్ కొట్టోడు కాదు కదా.
ధర్మపురి.
ఆ రోజు మనం ఏ?
గత పది సంవత్సరాల నుండి మేము OC JAC తరపున ఓసీల కోసం పోరాటం చేస్తున్నాం. వెనుకబడిన కులాలన్నిటికీ మీరు తగు న్యాయం చేసి వాళ్ళని ఆదుకున్నారు. కానీ ఓసీలు అంటే ఈరోజు అన్ని కులాల్లో నిరుపేదలుగా ఉన్నది ఓసీలు మాత్రమే పేదలుగా మిగిలిపోతున్నారు. చాలా మంది ఓ పేరుకు ఓసీ కానీ లేని వాళ్ళందరూ మా కులంలోనే చాలా మంది తినడానికి తిండి లేక ఎంతో మంది దౌర్భాగ్య జీవితం గడుపుతున్న వారు ఉన్నారు. కాబట్టి మేము అందుకోసము మేము ఐక్యతగా ఉండి అందరం పోరాటం చేస్తున్నాము. ఆ పోరాట ఫలితమే మాకు ఇప్పటికీ రాలే రాలేదు. కేసీఆర్ గారు ఓసీ అయ్యుండి కూడా మా ఓసీలను ఆదుకోకపోవడం చాలా అన్యాయం. ఎందుకంటే ప్రధానమంత్రి గారు మేము చేసిన గోడు మా పోరాటాలకు ఫలితంగా పది శాతం ఈవీఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు మా డిమాండ్లను అనుసరిస్తూ పది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఇది అన్ని ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో అందరూ రాష్ట్రాలన్నీ ఆంధ్ర కానీ ఇతర రాష్ట్రాలు అమలు చేశారు. మా తెలంగాణలో ఇప్పటి వరకు మేము చేసిన పోరాట ఫలితంగా కేసీఆర్ గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు మేము తప్పకుండా ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము, మీ ఓసీలకు తగు న్యాయంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటికీ కూడా దాన్ని అమలు చేయకపోవడం వలన మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఓసీలోని విద్యార్థులు ఇప్పుడు మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ కానీ ఎంసెట్ ఎగ్జామ్స్ కానీ దాంట్లో చాలా మంది పేద విద్యార్థులు ఉన్నారు. మీరు ఈ రిజర్వేషన్ కల్పించకపోవడం వలన మాలోని చాలా మంది విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. అయ్యా కేసీఆర్ గారు, మీరు ఇప్పటికైనా మా యందు దయతలచి మాలోని ఓసీలోని పేదలకు న్యాయం చేసి రెడ్డి, వైశ్య, వెల్మ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మా ఓసీలను ఆదుకోవాలని చెప్పేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని మేము కోరుతున్నాం.
ఈరోజు జగిత్యాల కలెక్టర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అగ్రవర్ణాల్లోని పేదల కోసం పది శాతం రిజర్వేషన్లు చట్టం తీసుకొచ్చిందో దానికి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడం లేదు. దాని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈబీసీ EWS రిజర్వేషన్లు తెలంగాణలో అమలు చేయాలి. దాంతో అగ్రవర్ణాలు పేదలు చాలా నష్టపోతారు, విద్యా ఉద్యోగ రంగాల్లో చాలా నష్టపోతారు. మొన్న చూసుకుంటే నీట్ కానీ ఎంసెట్ కానీ ఒక ఇరవై వేల మందికి నష్టం జరిగింది. మరి అగ్రవర్ణానికి చెందిన కేసీఆర్ గారు దీనిపై దృష్టి సారించాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మేము రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి ఓసీ కార్పొరేట్ ఓసీ కార్పొరేట్ ఓసీలోని పేదలను ఆదుకోవాలనే శాంతియుతంగా మేము పోరాటాలు చేస్తే మీరు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రెడ్డి వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాన్న హామీ నేటికి మీరు నిలబెట్టుకోలేదు. రెండు సంవత్సరాలు కావస్తుంది. కావున మీరు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇచ్చిన హామీ ఇచ్చినట్టు అనిపిస్తుంది తప్ప మీరు ఆచరణలో పెట్టడం లేదనేది కనబడుతుంది. కావున ఈ రెండు కార్పొరేషన్లు EWS రిజర్వేషన్లు వెంటనే తెలంగాణలో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని O C J A C Jagtial, Reddy J A C Jagtial జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.